ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీ జనసేన కూటమిలో భాగస్వాములుగా ఉంటూనే సొంతంగా బలం పెంచుకోవడం మీద కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. తాము బలోపేతం అయ్యేందుకు ప్రస్తుత సమయమే సరైనదిగా బీజేపీ జనసేన భావిస్తున్నాయి. ఈ సమయం మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటనలో ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యారు. ఎన్నికలకు ముందు టీడీపీకి వ్యూహాలు, సూచనలు అందించిన ప్రశాంత్ కిశోర్ ఇప్పుడు ఏపీలో పరిస్థితుల మీద ఇచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో కీలక అంశాలు ప్రస్తావించినట్టు సమాచారం. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తో భేటీ అయ్యారు. ఢిల్లీలోని ముఖ్యమంత్రి నివాసం వన్ జన్పథ్ కి పీకే వచ్చారు. అక్కడ దాదాపు గంటకు పైగా లోకేష్ తో చర్చలు జరిపారు. ఏపీలో 2019 ఎన్నికల్లో పీకేకి చెందినటువంటి ఐప్యాక్ వైసీపీ తరఫున పనిచేసింది. ఆ తర్వాత ఐప్యాక్ నుంచి ఆయన బయటకు వచ్చేశారు. బీహార్లో జనసూరజ్ పేరుతో సొంతంగా పార్టీ ఏర్పాటు చేశారు. 2024 ఎన్నికల సమయంలో పలు సందర్భాల్లో పీకే టీడీపీ అధినేత chandrababuతో భేటీ అయ్యారు. ఏపీలో జగన్ ఓటమి ఖాయమని ముందుగానే పీకే చెప్పుకొచ్చారు. టీడీపీకి పనిచేస్తున్న రాబిన్ శర్మ టీంతో కలిసి కొన్ని కీలక వ్యూహాలు, సూచనలు ఆ సమయంలోనే ప్రశాంత్ కిశోర్ టీడీపీ పార్టీకి అందించారు. ఇక ఇప్పుడు ఏపీతో పాటు తెలంగాణ రాజకీయాల మీద లోకేష్ తో ప్రశాంత్ కిశోర్ చర్చించినట్టు సమాచారం. తెలంగాణలో బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీతో కలిసి వెళ్లాలని భావిస్తోంది. ఈ మేరకు ప్రతిపాదనకు చర్చ వచ్చింది. దీంతో ఈ అంశం మీద ప్రశాంత్ కిషోర్ తో లోకేష్ ప్రధానంగా చర్చ చేసినట్టు తెలుస్తోంది. తెలంగాణలో టీడీపీ యాక్టివ్ అయ్యే అవకాశం, గ్రేటర్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ సమీకరణాలు, కాంగ్రెస్ ప్రభుత్వ బలం, బలహీనతల మీద ఈ చర్చలో ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో ఏపీలో కొత్త ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయం, కూటమి పార్టీల మధ్య సమన్వయం కొరవడిన అంశాల మీద కూడా ప్రశాంత్ కిశోర్ నివేదిక రూపంలో లోకేష్ కి ఒక ఫైల్ అందించినట్టుగా సమాచారం. ఏపీలో కూటమి ప్రభుత్వం 8 నెలల పాలన మీద టీడీపీ నాయకత్వం ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి నుంచి సమాచారం సేకరిస్తుంది. పథకాల అమలు విషయంలో వస్తున్న ఫీడ్బ్యాక్ తో వాటి అమలు చేయాలనే ఆలోచన చేస్తుంది. ఇక పవన్ బీజేపీ రాజకీయ వ్యూహాల మీద టీడీపీ అలర్ట్ అవుతుంది. వారితో సఖ్యతగా ఉంటూనే రాజకీయ పరిణామాలకు అనుగుణంగా భవిష్యత్ నిర్ణయాలు తీసుకుంటోంది. దీంతో ప్రధానంగా ఏపీలో కూటమి పాలన మీద ప్రజల్లో అంచనాలు, రాజకీయంగా మారుతున్నటువంటి లెక్కల గురించి ప్రశాంత్ కిశోర్ కీలక సూచనలు అలర్ట్స్ ఇచ్చినట్టు సమాచారం. దీంతో ఇప్పుడు పీకే సూచనల మేరకు రాజకీయంగా ఎలాంటి కొత్త నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరమైనటువంటి చర్చ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో నడుస్తోంది. మరోపక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. chandrababu 5 సంవత్సరాల పరిపాలన గురించి ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తు ముఖ్యమంత్రి ఎవరో కూడా ఆయన అంచనా వేశారు. అటు మిత్రపక్షం జనసేన ప్రస్తావాన్ని ప్రస్తావించారు. ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జేసీ దివాకర్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యమంత్రిగా chandrababu naidu ఎంతో కాలం కొనసాగపోవచ్చని అన్నారు. పూర్తి 5 సంవత్సరాల పాటు ఆయన కుర్చీలో ఉండకపోవచ్చు అన్నారు. దీనికి కారణం ఆయన జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టే అవకాశమేనని ఆయన జోస్యం చెప్పారు. chandrababu స్థానంలో ముఖ్యమంత్రి ఆయన కుమారుడు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించే అవకాశాలు అధికంగా ఉన్నాయని జేసీ దివాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. chandrababu తర్వాత ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్ కే దక్కుతుందని ఆయన వ్యాఖ్యానించారు. మిత్రపక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి జేసీ పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఆయన గురించి తనకేమీ పెద్దగా తెలియదని ఒక ముక్కలో చెప్పేశారు. ఏమీ తెలియనప్పుడు ఏం మాట్లాడుతా ఉంటూ చెప్పుకొచ్చారు. జేసీ దివాకర్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాలు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. 2014 ఎన్నికల తర్వాత క్రియాశీలక రాజకీయాల నుంచి ఆయన తప్పుకున్నారు.